नेंडु रंड जनिक वरोर वरोर बेहिंकी वरोर दादनगा रंड जनिक वाता। रंड जनिक वातंग अस्के नेंडु आवकनूरु बये बावली, तानूरु बये बावलीकुनु ओपुस्तोम इतप। तेके ओपुस्ते गिरे उंदी नारु माकुन पुल्लरा तुरु जरती वायमकी तान गिरे असल बाधा सिल्ले उंदी ओई तेरबती। इनके नेंडु ऊरा जन्मत जोड़ कीतटु। इच्वीर वासी। इदु मिरटु वातुरूर समदिरे नन्नुंदी वेना वे कांडिना बतल इत्तेके पाईबंद कीतोम। नेंड जिम्मेदार पेविकना बतय आयर। नेंड बय बावन सुटकीसी, अव्वल बावन जन्म गुरुरकुन सुटकीसी, नेंड मा नाटे वासी, नेंड मर्मी कीतोम अस्के, उंदी बाध्यता येच्ची नना नाटोर पाटला नांदु। काबट्टी नन बाध्यता येत्तनु। येच्ची नेंड वीरकु जन्मत जोड़ कीतोन। अस्के नना वीरकुन वेन पाईबंदिते लिहिकीसी बांड पेपर तगा सीतोन। नेंड इद बांड पेपर ता बता लिहिकीतोन मीरु समदिरे उंजोका केंजना इंजेरु नना बाईकुन अनि दादलिरकुन समदिरकुनु उंजोका राम राम की। నేను అనగా సిడం సూర్యభాన్, సన్ ఆఫ్ సిడం మారుతి, గ్రామం గుమ్నూర్ కే, మండలం లింగాపూర్, జిల్లా కొమరం భీం ఆసిఫాబాద్ వాస్తవ్యులైన నేను అందరికీ తెలియజేయనది ఏమనగా, కనక లాలదేవి, బావన పొరోల్ కనక కోసు, గ్రామం రాజులగూడ, మండల్ సిర్పూర్ యు చెందిన అమ్మాయి మరియు ఆత్రం జాల్కర్ దేవి, బావన పొరోల్ చందు, గ్రామం పుల్లర, మండల్ సిర్పూర్ యు. ఈ ఇద్దరు అమ్మాయిలను నేను ప్రేమించి, ఇరు కుటుంబ సభ్యులను ఒప్పించి, మూడు గ్రామాల పంచుల సమక్షంలో ఎవరి యొక్క ఒత్తిడి గాని, బలవంతం గాని లేకుండా నేను తేదీ 27/3/2025 నాడు నా యొక్క గ్రామం గుమ్నూర్ కేలో వివాహం చేసుకుంటున్నాను. నేను అనగా కనక లాల్దేవి, బావన పొరోల్ కనక కోసు, నాకు ఈ వివాహం చేసుకోవడంలో ఎటువంటి అభ్యంతరము లేదు. నా మనసు పూర్తిగా చేసుకుంటున్నాను, మనస్ఫూర్తిగా చేసుకుంటున్నాను. నేను అనగా ఆత్రం జల్కర్ దేవి, బావన పొరోల్ చందు, నాకు ఈ వివాహం చేసుకోవడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. నా మనసు పూర్తిగా చేసుకుంటున్నాను. ఈ ఇరువురిని వివాహం చేసుకుని నా తల్లిదండ్రులతో పాటు జీవితాంతము బాగా చూసుకుంటున్నాను. ఒకవేళ భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత నాదే. నాకు ఉన్న ఆస్తి 3 ఎకరాలు 50 గుంటలు భూమిలో ఇరువురికి 1 ఎకరం, 1 ఎకరం 1 ఎకరం, సగం, 1.5 ఎకరము చొప్పున మా గ్రామం గుమ్నూర్కే పంచు పెద్దల సమక్షంలో నా మనస్ఫూర్తిగా లిఖితపూర్వకంగా రాసి ఇస్తున్నాను. ఇది నిజం. ఇచ్చోర్ మొమటు వీర్కున్ పాయిబంది కీతోమ్. నేండు ఓర్నగిరే, నేండు ఓరు హైదరాబాదు బేకేయో ఓరు కామ్ కీవల్ మాయనల్ ఆందురు. నాటే జాదా మనవేకే. బతి ఓన్గిరే నేండు కల్గిరే ఉన్వకనే మోమట్ పాయిబంది కీతోమ్. కల్లుట్టెకే 1 లాఖ రూపాయలు సీంతోన్ ఇత్తరు. ఇత్తెకే తానిగిరే మొమటు ఈ చెడు గుణాల్కు ఓన బతల్గిరి మందర్. చెడు గుణాల్కును సుట్కీమ్ అని మావ నాట్న అని మావ ఆదివాసీ సంస్కృతి సంప్రదాయమును తాకనురు ఇంజరు ఓను వెహ్చికును నేండు మావ ఆదరంన కీసి నేండు ఊరుకును జన్మత జోడు కీతోమ్. ఇది ఇచ్చరే నావ సందిర్కును నావ రామ్ రామ్.